Big TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
వినరో భాగవతోత్తమ కథలు, వినగా వినగా తొలగును వ్యథలు. వినరో భాగవతోత్తమ కథలు, వినగా వినగా తొలగును వ్యథలు. పలు విధ భక్తుల వింత చరితలు అందించును అవి అందని ఫలములు. పలు విధ భక్తుల వింత చరితలు అందించును అవి అందని ఫలములు.
మనం భీష్మ చరిత్ర చెప్పుకుంటున్నాం. సత్యవతి శంతనుల వివాహం జరిగింది. అప్పటికే భీష్ముడు ప్రతిజ్ఞ చేశాడు అని అంతా నిన్న చెప్పుకున్నాం. అందుకనే భీష్ముడికి అప్పుడు ఆ పేరు వచ్చింది భీష్మ అని, భీష్మ ప్రతిజ్ఞ అని. అందుకే రాజుల్ని మరి దేవతల సాక్షిగా కూడా చెప్పేశాడు ఆయన. అందుకని రాజులు సాక్షిగా పెట్టుకున్నాడు. మహాభక్తుడైన భీష్ముడు ఎన్నో సంవత్సరాలు సాధన చేసి మహాయోగుల సంపాదించే బ్రహ్మచర్యాన్ని ఒక మాటతో సిద్ధి చేసుకున్నాడు. ఇది భీష్ముని గొప్పతనాల్లోకెల్లా గొప్పతనం. తక్కిన వీర శౌర్యాలన్నీ కూడా ఆయనకు జన్మతః సిద్ధించినవి. బ్రహ్మచర్యాన్ని సిద్ధింపజేసుకున్నటువంటి భాగవతోత్తముడైన భీష్ముడు ఒకవైపు రాజ్యకార్యాలలో తండ్రికి సహాయపడుతూ తాను వాసుదేవ ధ్యానాన్ని కొనసాగించాడు. నమ ఓం నమ ఓం నారాయణ వనమాలాధర నారాయణ నమ ఓం నమ ఓం
నమ ఓం నారాయణ
వనమాలాధర
నారాయణ.
నమ ఓం నమ ఓం నారాయణ వనమాలాధర నారాయణ.
నమ ఓం నమ ఓం నారాయణ వనమాలాధర నారాయణ.
శిరీష కోమల దేహోసి
శిరీష దేహోసి.
శిరీష కోమల దేహోసి.
శిరీష కోమల దేహోసి.
శిరీష మాలాంధర శిరసి. శిరీష
శిరీషమాలాంధర శిరసి.
మల్లి కందళ రదనోపీసి.
మల్లి రదనో
కందళ రదసి ధర ధర మల్లి స్రజమురసి. ధర ధర మల్లి
ధర ధర మల్లి స్రజమురసి. నమ ఓం నమ ఓం నారాయణ వనమాలాధర నారాయణ. నమ ఓం నమ ఓం నారాయణ వనమాలాధర నారాయణ.
త్వమేక వీరో రుచి రుచిరా. త్వమేక వీరో
త్వమేక వీరో రుచి రుచిరా.
కరవీరా కరవీరమాల మురసిధర. కరవీరమాల
కరవీరమాలా మురసిధర.
త్వం పద్మాక్ష శృతి విదిత.
త్వం పద్మాక్ష శృతి విదిత.
విదిత ధర పద్మాస్రజ మార్యనుత. ధర పద్మాస్రజ మార్యనుత.
ధర పద్మస్రజ మార్యనుత. నమ ఓం నమ ఓం నారాయణ వనమాలాధర నారాయణ. నమ ఓం నమ ఓం నారాయణ వనమాలాధర నారాయణ.
చంపకమాలాం పదేధర. చంపకమాలాం
చంపకమాలాం పదేధర.
మధ్యే జాతి స్రజంధర.
మధ్యే జాతి సజంధర.
మధ్యే జాతి కల్గారాళి గళేధర.
కల్హారాళి గళేధర.
వకుళకపాళిం భుజేధర.
వకుళకపాళిం భుజేధర.
వకుళకపాళిం
నమ ఓం నమ ఓం నారాయణ వనమాలాధర నారాయణ.
నమ ఓం నమ ఓం నారాయణ వనమాలాధర నారాయణ.
మధ్యే మధ్యే వివిధ సుమైర్
మధ్యే మధ్యే వివిధ సుమైర్
మిళితాం తులసీ దళమాలాం
మిళితాం తులసీ దళమాలా
ఆపదచూడ ప్రస్తారాం
ఆపద చూడ ప్రస్తార
ధర శుభ సౌరభ నిస్తారాం
హర శుభ సౌరభ విస్తార. నమ ఓం నారాయణ వనమాలాధర నారాయణ నమ ఓం నమ ఓం నారాయణ వనమాలాధర నారాయణ.
మమేంద్రియాణి కుసుమాని మమేంద్రియాణి
మమేంద్రియాణి కుసుమాని
హృదేవ మధ్యే సుమగుచ్చం
హృదేవ మధ్యే సుమగుచ్చం.
భక్తిర్ధామ చ సౌరభ్యం
భక్తిర్ధామ చ సౌరభ్యం
రభ్యం సచ్చిదానందో ధ్రువమత్ర
సచ్చిదానందో ధ్రువమత్ర. నమ ఓం నమ ఓం నారాయణ వనమాలాధర నారాయణ నమ ఓం నమ ఓం నారాయణ
వనమాలాధర.
నారాయణ.
తక్కిన భక్తులకు భీష్ముడికి ఉన్న తేడా ఇదే. ప్రహ్లాద, నారద, పరాశర, ధ్రువ ఇత్యాది భక్తులకు బాధ్యతలు వాళ్ళకు తక్కువ. ఒకవేళ వచ్చినా సంపూర్ణంగా వచ్చాయి వాళ్ళకి. కానీ భీష్ముడి స్థితి అలాంటిది కాదు. శ్రీలోలుడైన తండ్రి ఎటుపోతుందో ఏమవుతుందో తెలియని రాజ్యస్థితి, ఈ రెంటి మధ్య ఆయన భక్తి సాధన సాగింది. అందుకే భీష్ముడిది కష్టతరమైన సాధన అని చెప్పుకున్నాం.
శంతనుడి వివాహమైన కొంతకాలానికి ఆయనకు చిత్రాంగద, విచిత్ర వీరులు అనే ఇద్దరు పుత్రులు పుట్టారు. చిత్రాంగద, విచిత్ర వీర్యులు. యువకులు కాకముందే శంతనుడు దేహాన్ని చాలించాడు. భీష్ముడు యథావిధిగా అంత్యక్రియలు చేసి చిత్రాంగదుడికి సామ్రాజ్య పట్టాభిషేకం జరిపించాడు పెద్దవాడికి. తర్వాత కొంతకాలానికి అహంకారి అయినటువంటి చిత్రాంగదుడు అతడి పేరే గల గంధర్వుడి చేతిలో మరణించాడు. ఆ చిత్రాంగదుడు కొన్ని రోజులు మాత్రమే రాజ్యాన్ని పరిపాలిస్తూ తర్వాత గంధర్వుడి చేతిలో మరణించాడు. భీష్ముడు ఈ దుఃఖసంఘటనకు చాలా బాధపడి, ఈ ఘటన చాలా ఘోరమైనటువంటి ఘటన. తర్వాత చిన్నవాడైనటువంటి విచిత్ర వీరుడికి పట్టాభిషేకం జరిపించాడు. విచిత్ర వీరుడు చిన్నవాడు, అనుభవం లేనివాడు అవటం వల్ల పేరుకు మాత్రమే రాజయ్యాడు. రాజ్యభారమంతా మళ్లీ భీష్ముడి మీదే పడింది. తండ్రి ఉన్నప్పుడు తానే చేశాడు, ఇప్పుడు తానే చేయాల్సి వచ్చింది. పెద్దవాడేమో కొన్ని రోజులే ఉన్నాడంతే. విచిత్ర వీరుడికి పెళ్లి చేసుకునేటువంటి వయసు వచ్చింది. ఆ సమయంలో కాశీరాజు తన కూతుళ్ల స్వయంవర ప్రకటించాడు. ఆ విషయం భీష్ముడికి తెలిసింది. భీష్ముడు ఆ విషయాన్ని సత్యవతీదేవికి తెలిపి ఆమె అనుమతి తీసుకొని కాశీనగరానికి బయలుదేరాడు. నగరానికి చేరిన భీష్ముడు అక్కడ అంబ, అంబిక, అంబాలిక అనేటువంటి ముగ్గురు కాశీరాజు కూతుళ్లను తన రథమెక్కించాడు. ఈ సాహసకృత్యానికి అక్కడ రాజులంతా ఆశ్చర్యంతో నోళ్లు వెళ్ళబెట్టారంటే భీష్ముడు గంభీర ధ్వనితో ఇలా అన్నాడు, కాశీరాజా, నా తమ్ముడి వివాహం కోసమై ఈ కన్యలను తీసుకుపోతున్నాను. మీలో అడ్డుపడగల వీరుడెవరైనా సరే ఉంటే యుద్ధానికి సిద్ధం కండి. బ్రాహ్మం, ప్రాజాపత్యం మొదలైనటువంటి 8 రకాల వివాహ పద్ధతులలో క్షత్రియులకు గాంధర్వ, రాక్షస వివాహాలు శ్రేష్టమైనవి ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. స్వయంవరంలో రాజులందరినీ గెలిచి కన్యాగ్రహణం చేయటం అత్యుత్తమం, ఇది క్షత్రియ ధర్మం అన్నాడు. అప్పుడు స్వయంవరానికై వచ్చినటువంటి అక్కడికి వచ్చినటువంటి రాజులందరూ కూడా ఆ మాటలు విని అందరూ ఏకమై ఒక్కసారిగా భీష్ముడి మీద పడ్డాడు. అందరూ కూడా పడ్డారు.
భీష్ముడు వీర విహారం చేసి కాలరుద్రుడ్ల వారందరినీ తిప్పికొట్టి పారిపోయేలాగా చేశాడు. వారిలో సాళువ మహారాజు మాత్రం వెనక్కు తగ్గకుండా యుద్ధానికి దిగి భీష్ముడి పైన విజృంభించాడు. బ్రాహ్మం, ప్రాజాపత్యం మొదలైనటువంటి 8 రకాల వివాహ పద్ధతులలో క్షత్రియులకు గాంధర్వ, రాక్షస వివాహాలు శ్రేష్టమైనవి ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. స్వయంవరంలో రాజులందరినీ గెలిచి కన్యాగ్రహణం చేయటం అత్యుత్తమం, ఇది క్షత్రియ ధర్మం అన్నాడు. అప్పుడు స్వయంవరానికై వచ్చినటువంటి అక్కడికి వచ్చినటువంటి రాజులందరూ కూడా ఆ మాటలు విని అందరూ ఏకమై ఒక్కసారిగా భీష్ముడి మీద పడ్డాడు. అందరూ కూడా పడ్డారు. భీష్ముడు వీర విహారం చేసి కాలరుద్రుడ్ల వారందరినీ తిప్పికొట్టి పారిపోయేలాగా చేశాడు. వారిలో సాళువ మహారాజు మాత్రం వెనక్కు తగ్గకుండా యుద్ధానికి దిగి భీష్ముడి పైన విజృంభించాడు. అక్కడ చేరిన రాజులంతా తమ యుద్ధాన్ని మరిచిపోయి భీష్మ సాళ్వుల యుద్ధం చూస్తూ బొమ్మల్లాగా ఉండిపోయారు. అంత భీకరంగా జరిగినటువంటి ఆ యుద్ధంలో భీష్ముడి దాటికి సాళ్వుడు నిలబడలేకపోయాడు కూడా. భీష్ముడు సాళ్వుడిపై విజయం సాధించి కాశీరాజు కూతుళ్లతో కలిసి హస్తినాపురానికి తిరిగి వచ్చాడు. సత్యవతీదేవి అనుజ్ఞం తీసుకొని ఆ కన్యలను విచిత్ర వీరుడికిచ్చి వివాహం జరిపించాలని సంకల్పించాడు, ముగ్గురిని కూడా ఇచ్చి. అప్పుడు అంబ సత్యవతిని భీష్ముడిని సమీపించి, నేను ఇంతకు పూర్వమే సాళువ మహారాజును వరించాను, ఆయనే నాకు భర్త, కాబట్టి నేను విచిత్ర వీరుణ్ణి పెళ్లి చేసుకోలేను అన్నది. ధర్మవేత్త అయినటువంటి భీష్ముడు వెంటనే ఆ అంబను తిరిగి పుట్టింటికి పంపించేశాడు. విచిత్ర వీరుడికి అంబికా అంబాలికలతో వివాహం జరిపించాడు. విచిత్ర వీరుడు పెళ్లి అయిన దగ్గర నుంచి 7 సంవత్సరాలు వేరే లోకమే తెలియని వాడిలాగా అంబికా అంబాలికలతో గడిపాడు. అలా నిరంతరాయమైనటువంటి కామ ప్రవృత్తి వల్ల అతడికి రాజయక్ష్మ అనే రోగం వచ్చింది. ఆ రోగం వచ్చిన కొన్నాళ్లకే విచిత్ర వీరుడు మరణించాడు. రాజ్యంలోని వారంతా ఎంతో దుఃఖించారు.
భీష్ముడు కూడా ఎంతో బాధపడ్డాడు. ఏమిటి ఇట్లయిపోయిందిరా, విస్తరించిన రాజ్యానికి సంబంధించిన వ్యవహారాలు ఇంకా ఎక్కువయ్యాయి. క్షణం తీరిక లేకపోయినా భీష్ముడు భక్తిని మాత్రం మనస్సు నుంచి పోనివ్వలేదు. భీష్ముడి మనస్సు వేదాంతం వైపు కూడా పయనించింది కూడా. తత్వ విచారాలు సాగించాడు. ఇలా తత్వ విచారంతో పాటుగా రాజ్య వ్యవహారాలను కొనసాగిస్తున్నటువంటి భీష్ముడితో సత్యవతీదేవి ఇలా చెప్పింది. నాయనా, నువ్వు ధర్మరహస్యాలను తెలిసిన వాడివి. భరతవంశం అఖండంగా పెరిగింది. నువ్వు అండగా కూడా ఉన్నావు ఈ భరతవంశానికి. అదిగాక అఖండంగా పెరిగింది. ఈ భారాన్ని ఇక నువ్వే వహించాలి కూడా. అది కాక పితృదేవతలకు ఉత్తర క్రియలు ఆచరించవలసినటువంటి బాధ్యతను కూడా రాజ్య పరిపాలన ఇకపై నువ్వే స్వీకరించాలి. ఈ కౌరవ వంశంలో నువ్వొక్కడవే మిగిలున్నావు. నీ సోదరుడి భార్యలైనటువంటి అంబికా అంబాలికలు సత్సంతానం కోసం ఉవ్విళ్ళూరుతున్నారు. నువ్వు వారికి సంతానాన్ని అనుగ్రహించు. ఇది క్షత్రియులకు ఉచితమైన ధర్మమే, సందేహించకు. వారిని అనుగ్రహించు. అంతేగాక నువ్వే స్వయంగా సామ్రాజ్య పట్టాభిషిక్తుడివై రాజ్యాన్ని పరిపాలించు. వివాహం చేసుకొని పితృదేవతలకు పుణ్యలోకాలను అనుగ్రహించు అని బోధించింది. ఇది భీష్ముడికి ఒక ధర్మ సంకటమైన పరిస్థితి. తనను, తన భక్తిని, తన నిష్టను పరిశీలన చేసుకోవటానికి విధి ఏర్పాటు చేసిన అద్భుతమైన పరీక్షా సమయం ఇది. ఇతరులు కనుక భీష్ముడి స్థానంలో ఉంటే ఏమయ్యేవారో కానీ భీష్ముడి మాత్రం కదలలేదు, చలించలేదు, ఆశించలేదు. తల్లి ఉపదేశాన్ని శ్రద్ధగా విని, తల్లి నువ్వు చెప్పినట్టుగా నేను ధర్మసూక్ష్మవేత్తనే, అందుకే ఇప్పుడు ఈ విజ్ఞప్తి చేస్తున్నాను. నా విన్నపాన్ని సావధానంగా విను. నీ పెళ్లికి చేసిన సత్య శపథాన్ని నేను వివాహ శుల్కా రూపంలో స్వీకరించాను. దాన్ని నువ్వు గుర్తు చేసుకుంటే మంచిది. అటువంటి భీషణ శపథాన్ని ఇప్పుడు ఇంత అనాలోచితంగా అవలీలగా విడిచిపెట్టడానికి నేను జ్ఞానం లేని పసివాడిని కాదు. పరిత్యజేయం త్రైలోక్యం, పరిత్యజేయం త్రైలోక్యం, పరిత్యజేయం త్రైలోక్యం.
రాజ్యం దేవేషు వా పునః, రాజ్యం దేవేషు వా పునః. యద్వాప్యధిక మేతాభ్యాం, యద్వాప్యాధిక మేతాభ్యాం నతు సత్యం కథంచన, నతు సత్యం కథంచన. తల్లి, త్రిలోక సామ్రాజ్య అధికారాన్నైనా గడ్డి పరకలా లెక్కబెట్టి విడిచిపెట్టగలను, కానీ నా దృఢమైన సత్యవ్రతాన్ని మాత్రం విడిచిపెట్టలేను. ఈ నిర్ణయానికి తిరుగులేదు. పంచభూతాలు తమ తమ స్వాభావిక గుణాలను, చంద్రుడు చల్లదనాన్ని, సూర్యుడు వేడిమిని, అగ్ని ఉష్ణత్వాన్ని విడుస్తారేమో కానీ నేను మాత్రము నా కఠోర దీక్షను విడిచిపెట్టలేను. అయితే మా తండ్రి గారైన శంతన మహారాజు సంతతి అవిచ్ఛిన్నంగా వృద్ధి పొందేలాగా చూసే బాధ్యత కూడా నాపై ఉన్నదని నేను మర్చిపోలేదు. అందుకు నీకు ఒక ధర్మ సూక్ష్మాన్ని చెబుతాను విను. నువ్వు పురోహితులు, మంత్రులు, వృద్ధులు అందరితోనూ సంప్రదించిన తర్వాత నేను చెప్పినట్టుగా చేయవచ్చు అని భీష్ముడు సత్యవతీ దేవతో ఇలా అన్నాడు. తల్లి, సంకట స్థితిలో బ్రహ్మనిష్ఠాగరిష్ఠుడైన ఒక మహాత్ముణ్ణి ప్రార్థించి భరతవంశం వృద్ధి చెందేలాగా చెయ్యాలి. ఇది ధర్మమే, ఇంతకన్నా ఉత్తమమైన మార్గం వేరొకటి లేదు అని చెప్పాడు. బ్రహ్మనిష్ఠాగరిష్ఠుడైనటువంటి మహాత్ముణ్ణి ఆశ్రయించి ఆయన అనుగ్రహాన్ని పొంది సంతానాన్ని పొందవచ్చు. అప్పుడు సత్యవతీదేవికి వేదవ్యాసుడు గుర్తుకొచ్చాడు. వాడు కూడా కొడుకే కదా. ఆయన కూడా భీష్ముడు సత్యవతి ఇద్దరూ వేదవ్యాసుడిని స్మరించారు. ఇద్దరూ చేరుకొని వ్యాసాయ విష్ణు రూపాయ, వ్యాసాయ విష్ణు రూపాయ, వ్యాసరూపాయ విష్ణవే, వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే,
వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే
వాసిష్ఠాయ నమో నమః.
వాసిష్ఠాయ నమో నమః.
అని ప్రార్థన చేశారు ఇద్దరు. వేదవ్యాసుడు అక్కడ ప్రత్యక్షమయ్యాడు. వేదవ్యాసుడు వచ్చేశాడు. తర్వాత జరిగిన కథంతా మహాభారతంలో మీరు విన్నారు కదా, అందరికీ తెలిసిందే. ధృతరాష్ట్ర పాండురాజు విదురుడు జన్మించారు. భీష్ముడు ధృతరాష్ట్ర పాండు కుమారుడు ఇద్దరిని కూడా జాగ్రత్తగా పరిశీలిస్తూ విద్యలన్నిటినీ నేర్పుతూ ఒకవైపు రాజ్యాన్ని పరిపాలిస్తూ మనస్సులో భక్తిదారును ప్రవహింపజేశాడు. గజిబిజి గందరగోళంగా ఉన్నటువంటి తన తండ్రి గారి వంశం త్వరలోనే ఒక గాడిలో పడాలని భగవంతుడు నిరంతరంగా ప్రార్థన చేస్తూ ఉండేవాడు. గోవింద నామము మధురం మధురం భవజలధి తారకం శుభదాయకం.
గోవింద నామము మధురం మధురం భవజలధి తారకం శుభదాయకం. గోవింద నామము మధురం మధురం భవజలధి తారకం శుభదాయకం.
నాభికమలమున బ్రహ్మ కీర్తించే
నాభికమలమున బ్రహ్మ కీర్తించే
క్షీరాబ్దితనయ పాదమొత్తే
క్షీరాబ్ధితనయ పాదమొత్తే
అరుడోర్వలేక హనుమగా మారే.
అరుడోర్వలేక హనుమగా మారే.
నారదుడు నామమును నలుదిక్కు చాటే రదుడు నామమును
నారదుడు నామమును నలుదిక్కు చాటే.
గోవింద నామము
గోవింద నామము మధురం మధురం భవజలధి తారకం శుభదాయకం.
శుభదాయకం. వినతాసుతుండు వాహనం వయ్యే
వినతాసుతుండు వాహనం వయ్యే
శేషుండు తల్పమై కడలిపై పారే.
శేషుండు తల్పమై కడలిపై పారే.
దేవతలు తల ఒక్క సేవలందించే
దేవతలు తల ఒక్క సేవలందించే
బ్రహ్మాండమంతయు గోవింద నామమే
బ్రహ్మాండమంతయు
గోవిందమయమే. బ్రహ్మాండమంతయు గోవిందమయమే. బ్రహ్మాండమంతయు
బ్రహ్మాండమంతయు గోవిందమయమే. గోవింద నామము మధురం మధురం భవజలధి తారకం శుభదాయకం.
మునులందరూ గోప కన్యలై పోయే,
మునులందరూ గోప కన్యలైపోయే,
పశుపక్షలన్నీయు పులకరించే,
పశుపక్షులన్నీయు పులకరించే,
ప్రకృతి శక్తులు సానుకూలించే,
ప్రకృతి శక్తులు సానుకూలించే,
అన్నింట గోవిందుడే కానవచ్చే,
అన్నింట గోవిందుడే కానవచ్చే.
కానవచ్చే.
గోవింద నామము మధురం మధురం భవజలధి తారకం శుభదాయకం.
దేహాభిమానము అడుగంటిపోయే,
దేహాభిమానము అడుగంటిపోయే,
మానవమానములు ఎగిరిపోయే,
మానవ మానములు ఎగిరిపోయే,
మదిలోన ఘనదీప్తి చీకట్లు చీల్చే,
మదిలోన ఘన దీప్తి చీకట్లు చీల్చే,
సచ్చిదానందమై తాండవము చేసే, సచ్చిదానందమై తాండవము చేసే.
సచ్చిదానందమై తాండవము చేసే. గోవింద నామము మధురం మధురం భవజలధి తారకం శుభదాయకం. గోవింద నామము మధురం మధురం భవజలధి తారకం శుభదాయకం.
పిల్లలకు విద్యాభ్యాసం నేర్పటానికి కృపాచార్యులను నియమించాడు. తర్వాత ద్రోణాచార్యుణ్ణి నియమించాడు. కౌరవ పాండవులు వారిద్దరి వద్ద యుద్ధ విద్యనంతా నేర్చుకొని అరితేరారు. కౌరవ పాండవులిద్దరికీ పెళ్ళిళ్ళయ్యాయి. ఇద్దరిలోనూ మనస్పర్ధలు పెరిగాయి. భీష్ముడు ఎప్పటికప్పుడు కౌరవుల దురాలోచనకు తన తీక్ష్ణమైన ధర్మవాక్యాలనే పగ్గాలుగా చేసి వెనక్కి లాగి నడిపిస్తూ ఉండేవాడు. ఇది ఇలా ఉండగా శ్రీకృష్ణ పరమాత్మ బంధుత్వం అనే నెపంతో కౌరవ పాండవుల మధ్యలో ప్రవేశించాడు. ఎప్పుడొచ్చాడో, ఎలా పాకాడో ఎవరికీ తెలియదు. కానీ హస్తినాపురంలో శ్రీకృష్ణుడి పాత్ర చాలా ముఖ్యమైపోయింది.
For more videos like this, subscribe Big TV channel.